సో మనం ఇప్పుడు కేడీపేట దగ్గరలో ఉన్నటువంటి కొంగసంగి గ్రామంలో సీతారామరాజు గారు ముహూర్తం పెట్టి తవ్వించినటువంటి నుయ్య దగ్గర అయితే ఉన్నాం.
ప్రతి గిరిజన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ వెళ్ళి ఆయన దగ్గర ఏదైనా సమస్య ఉన్నా చెప్పుకోవడం, ఆయన ముహూర్తాలు పెట్టడం ఇలాంటివి చేసేవారు ఆయన. ఈ ఊరి గ్రామ ప్రజలందరూ ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి ఇక్కడ మాకు నీటి ఎద్దడి ఎక్కువగా ఉంది, మాకు ఎంత తవ్వినా నుయ్యిలో నీళ్లు రావట్లేదు, మీరు దీనికి ఒక పరిష్కారం చూపండి, మా ఊరు వచ్చి అని అడిగారు. ఇక్కడ పరిశీలించి ఈ ప్లేస్ లో నుయ్యి తవ్వండి, మీకు నీళ్లు పుష్కలంగా వస్తాయని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన తర్వాత ఒక చిన్న కండిషన్ పెట్టారు కామయ్య గారికి. ఈ నుయ్యి తవ్విన తర్వాత నీ భార్య చనిపోతుంది, నీకు ఇష్టమేనా మరి అని అడిగారు ఆయన. కానీ ఊరు గ్రామ ప్రజలు నాకు ముఖ్యం, గంగలకు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్తే ఈయన ఆయన పెట్టిన ముహూర్తంలో ఈ నుయ్యి తవ్వడం జరిగింది. కింద చుట్టుపక్కల గ్రామాల్లో తవ్విన నుయ్యలు ఎండాకాలం వస్తే ఎండిపోవడం ఇలాంటివి జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు ఈ గంగ పుష్కలంగా ఉంది. ఈ ఊరి గ్రామ ప్రజలందరూ దీన్ని ఒక దైవంగా భావిస్తున్నారు.
సో సీతారామరాజు గారు ముహూర్తం పెట్టి తవ్వినటువంటి నూతిలో ఉన్నటువంటి వాటర్ ఒకసారి తాగి చూద్దాం మనము. బట్ తాగుతున్నా కూడా ఎక్కడ ఉప్పగా కానీ ఇంకొక ఇదిలో కూడా చాలా తీయగా ఉంది. బట్ గ్రామస్తులందరూ కూడా సుమారు 100 సంవత్సరాల పైనుంచి కూడా ఇదే నీటిని అయితే గ్రామస్తులందరూ తాగుతున్నారు అయితే ఇక్కడ చెప్తున్నారు. ఆయన చేతితో తవ్వినటువంటి ఈ యొక్క వాటర్ కాబట్టి నిజంగా దీన్ని ఒక పవిత్రమైన తీర్థంగానే మనం అయితే భావించి తీసుకుంటున్నాను నేను. సో ఎవరైతే ఈ యొక్క నుయ్యి తవ్వించారో ఆ కామయ్య గారికి సంబంధించినటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులు వీరు.
మా తాతయ్య సెల్లూరు కామినాడు తాతయ్య గారు మా కుటుంబం గురించి అయితే కోరుకోలేదు, అందరి గురించి కోరుకున్నాడు కామినాడు తాతయ్య.
ఆ రోజుల్లో అంత గొప్ప అని ఆయన చేశారు కాబట్టి ఈ రోజు మీరందరూ ఇక్కడ వరకు వచ్చి ఈ నుయ్యిని గుర్తించి మా అందరినీ కూడా తీసుకొచ్చి ఇలా మాట్లాడించి మేము ఈ నుయ్యిని ఎంత పవిత్రంగా చూసుకుంటున్నాం కాబట్టి చాలా కృతజ్ఞతలు.
మీకు అందరికి
మా తాతయ్య పేరు అంటే మాకు ఎప్పుడు గర్వంగా ఉంటది.
మా దగ్గర
బంగారం కోరుకోమని చెప్పేవారంట, ధనం కోరుకోమనేవారంట, అవి ఏమి వద్దనేవారంట.
మా తాతయ్య పేరు కొండ మీద
Best friends. మా నాన్నమ్మ పరమాన్నం వండేటిదంట. తన అప్పట్లో ఇత్తడి క్యారేజీలో పట్టుకెళ్ళి ఇద్దరు కలిసి ఆ చిన్న కింద చెట్లని కూర్చొని తినేవారంట.
కోర్రి పాలు ఇద్దరు కూర్చొని తాగేవారంట వాళ్ళిద్దరు. తాతయ్య గారు చెప్పేవారు మా మామగారు.
అప్పుడు అంతలా
మా నాన్నమ్మ బాగా చూసేదంట ఇద్దరిని.
కూర్చొని తాగేవారంట.
మా నాన్నగారు చెప్పేవారు, మీకు కూడా ఎప్పుడైనా వాటర్ ప్రాబ్లం వస్తే అల్లూరి సీతారామరాజు పేరు చెప్తే మీకు వాటర్ పడుతుందమ్మా, లైఫ్ లాంగ్ మన తరతరాలు ఉండేలా ఉంటదని చెప్పేవారు.
ఇప్పుడు రోజుల్లో వాళ్ళకి ఫోటో గొప్పది. ఏ ఎంత ఎండల్లో కూడా.